సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సింగిల్ విండో డైరెక్టర్ వెంకటయ్య గారిని, పామిరెడ్డిపల్లి గ్రామ ఉప సర్పంచ్ సందడి గోవర్ధన్ రెడ్డి గారిని కూడా వేదిక మీద చీకచెట్టు తాండ సర్పంచ్, ముందరి తాండ సర్పంచ్ గారు అయినటువంటి రాధాకృష్ణ గారిని మరియు జయంతి మేడం గారిని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పాలన మాజీ జడ్పీటీసీ సభ్యులు నుంచి వచ్చే నెల 6వ తారీఖు వరకు 6 గ్యారంటీల పథకం వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వైద్య సహాయం లాంటి గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది.
అలాగే గౌరవ జిల్లా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ వారికి, అలాగే డిఆర్డిఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ రఘునాథ్ రెడ్డి సార్ గారికి, ఎంపీటీసీ గారికి.
ప్రజలకు చేరువ చేసే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పామిరెడ్డిపల్లి గ్రామానికి చేసినటువంటి ముఖ్య అతిథిగా చేసినటువంటి wanaparthy ప్రజల గుండెలను గెలిచిన నాయకుడు తుడి మేఘారెడ్డి గారు, wanaparthy శాసనసభ్యులు మరియు అడిషనల్ కలెక్టర్ గారు మరియు డిఆర్డిఏ గారు మరియు ఎంపీడీఓ గారు, స్థానిక సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు మరియు ఎంపీటీసీలు మరియు పామిరెడ్డి గ్రామ
ప్రజాపాలన ప్రోగ్రామ్ తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఈ రోజు నుంచి 6 జనవరి వరకు నడుస్తుంది. ఈ ప్రోగ్రాం కింద మీరు అందరూ ప్రతి కుటుంబం ఒక్క అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి. ఆ అప్లికేషన్ ఫామ్లో అన్ని డీటెయిల్స్ ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ హెల్ప్ కోసం అన్ని 3-4 హెల్ప్ డెస్క్ ఉన్నాయి. सेक्रेटरी एक्सेप्ट कर लेगा आपके फॉर्म्स। आज ही सबमिट करना ज़रूरी नहीं है। You can submit up to 6 तक सबमिट कर सकते हैं फॉर्म्स, 6 जनवरी तक। फॉर्म्स में जो भी स्कीम्स को अप्लाई करना है वो टिक करना है। Aadhaar card copy, ration card copy submit करना है। राशन कार्ड कॉपी नहीं भी है तो भी आधार कार्ड कॉपी के साथ सबमिट करना है। ये प्रोसेस 6 जनवरी को 6 PM तक चलेगा। तब तक आप लोग एप्लीकेशन फॉर्म सबमिट कर सकते हैं। ये बस ध्यान रखेंगे, passport size photo, ration card, Aadhaar card. यदि राशन कार्ड नहीं है तो सिर्फ आधार कार्ड के साथ भी सबमिट कर सकते हैं। ठीक, धन्यवाद।
గెలిచిన వెంబడే మనం ఈ 6 గ్యారంటీలు అమలు చేసుకుందామని పామిరెడ్డిపల్లిలో ఆ రోజు మాట్లాడిపోయినాం ఇదే గుడి దగ్గర, కాకపోతే ఈడ కాకుండా గాడ మాట్లాడినాం. ఆ రోజు వర్షం కూడా పడ్డది. మీరందరూ గుండెలు పెట్టుకొని నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించి అక్కడ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అమలు చేసి మిగతా గ్యారంటీల కోసం మీరు హైదరాబాద్ మాట్లాడాలని మమ్మల్ని ఇక్కడికి పంపించిన ఈ 6 గ్యారంటీలు అమలు చేయబోతున్న మన ముఖ్యమంత్రి గారికి ఇక్కడి నుంచి మన పామిరెడ్డిపల్లి నుంచి ఒకసారి చప్పట్లు కొట్టాలి మీరందరూ. దాంట్లో భాగంగా నాతో పాటు మన గ్రామానికి వచ్చిన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ కొత్తగా వచ్చిన బదులే సార్కి, డిఆర్డిఏ పీడీ గారికి మరియు గౌరవ సిద్ధు పామిరెడ్డిపల్లి సర్పంచ్ అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమానికి మన పెద్దమందడి ఎంపీపీ తమ్ముడు రఘుప్రసాద్ గారు మరియు ఎంపీటీసీ అనసూయమ్మ గారు, ఇందిరమ్మ గారు, సారీ ఇందిరమ్మ గారు, మిగతా మన ఎంపీడీఓ అఫ్జల్ గారు, మిగతా జిల్లా పక్క గ్రామాల సర్పంచులు ముందరతాండ సర్పంచ్ జయంతి గారు, చీకచేటు తాండ సర్పంచ్ రాధాకృష్ణ గారు, ఇక్కడ మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరు సర్పంచులు, అందరూ ఎంపీటీసీలు, అందరూ ఇక్కడ సింగిల్ విండో డైరెక్టర్, ఉప సర్పంచులు, ఇక్కడే అక్కడ ప్రజాపాలన బోర్డు పెట్టున్నాం. ఇక్కడ ఈరోజు అధికారులు ఉంటారు. ఈరోజు పోయిన తర్వాత కూడా 6 తారీఖు వరకు, 30 తారీఖు నాడు 1 తారీఖు నాడు ఉండదు, 6 తారీఖు వరకు మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు పిలవచ్చు, ఇంకెక్కడన్నా బయట ఉన్న వాళ్ళు పిలవచ్చు, wanaparthy లో ఉన్న వాళ్ళు పిలవచ్చు. తొందర తొందర పడొద్దు, ఆగవాగం కావద్దు, నిదానంగా ఫిల్అప్ చేసి ఒక్కొక్క ఇంటికి ఒక అప్లికేషన్ ఇవ్వాలి. అప్లికేషన్ ఇట్లా ఉంటుంది. ఇవన్నీ ఫామ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. జిరాక్స్ ఒరిజినల్ లేకపోయినా జిరాక్స్ తీసి రాసిచ్చినా కూడా చెల్తుంది. ఒకవేళ రేపటి నుంచి ఈ అధికారులు పోయినా కూడా అక్కడ మన విలేజ్ సెక్రటరీ కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, మీరు ఆశా వర్కర్స్ కానీ అందరూ ఉంటారు ఇక్కడే. తొందర వరకు ఫస్ట్ 6 తారీఖు వరకు ఇచ్చిన తర్వాత మనకు మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా ఒకటి, గృహజ్యోతి ఒకటి, ఇందిరమ్మ ఇండ్ల పథకం ఒకటి, చేయూత పథకం ఒకటి, ఒకటే అప్లికేషన్లో రాయాలి అన్ని. ఒక ఇంటి నుంచి ఒక అప్లికేషన్ ఇవ్వండి. మీరు ఒకవేళ మన సర్పంచ్, మన పెద్దలు, మన కమిటీ ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, కార్యకర్తలందరూ, మిగతా పార్టీలకు అతీతంగా మనకు ప్రజలందరికీ కొంతమంది పెద్ద మనుషులకు, అంతకుముందు వేరే ప్రభుత్వం ఉన్న పెద్ద మనుషులకు వాళ్ళు బెదిరించి ఎలక్షన్ ఓటర్లను మంచిగా చూసుకున్నాలే, ప్రజలను మంచిగా చూసుకున్నాలే. ఆ మిగతా నాయకుల సంగతి వేరే వేరే వాళ్ళు చూసుకుంటారు, చట్టం దాని పని చేసుకొని పోతుంది. మనం
మన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు వెంకటయ్య గారు శాలువాతో సన్మానం చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారికి.
ఇప్పుడు ఎంఈఓ గారికి, మన ఎక్స్ జెడ్పీటీసీ వెంకటస్వామి గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులు ప్రతి ఒక్కరు కూడా మన రైతు వేదిక పడుతుంది కాబట్టి అందరూ కూడా ఓపికతో ఇక్కడ కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అధికారులు చెప్పినట్టు అందరూ కూడా ఇంకా జాగ్రత్తగా తమ తమ
2369. లేదు, ఇంకా తీయాలి. 2369.